సూర్యుని గమనం దక్షిణయానం నుంచి ఉత్తరాయణం పుణ్యకాలం దిశగా ప్రయాణిస్తూ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తరుణంలా ప్రజలందరూ సృష్టికి మూలంగా భావించే సూర్యునిలోనే నూతన క్రాంతి మొదలైంది. మనలో కూడా నూతన క్రాంతి మొదలై ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని మకర సంక్రాంతి పండుగని ఘనంగా జరుపుకుంటారు. పొద్దుగల జల్దీ లేసి ఇల్లాకిలి శుభ్రం చేసుకుని రంగురంగుల ముగ్గులు వేసే పనిలో నిమగ్నమై కష్ట సుఖాల్ని పక్కన పెట్టి వేసిన ముగ్గులని చూస్తూ ఎంతో సంబరపడతారు. మన ఇంటికి ఎంతో పవిత్రతను చేకూర్చి నెగిటివ్ ఎనర్జీని తొలగించి రేడియేషన్ ని కూడా తగ్గించే గొప్ప శక్తి ఉన్న ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలకి పసుపు కుంకుమతో అలంకరించి, అలాగే శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలను తొలగించి కిడ్నీలో రాళ్ళని, మూత్ర ఇన్ఫెక్షన్లని, మూత్రం సాఫీగా జరగడానికి ఎంతగానో తోడ్పడే పిండి కూరని ఆధ్యాత్మికంగా భక్తిపరంగా ఎంతగానో పూజిస్తూ గొబ్బెమ్మల్లో పెడతారు. దీనికి తోడుగా ఔషధంగా ఆధ్యాత్మికంగా ఎంతో విలువ ఉన్న గరికని గొబ్బెమ్మల్లో నాటి రేగి పండ్లను పోసి రైతుకు పండిన ధాన్యాల్ని చల్లుతారు. మనందరి ఆరోగ్యాలు బాగుండాలి, ప్రతి ఒక్కరూ తాము కోరుకున్న మంచి పనుల్లో విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అవును గాని ఈ సంక్రాంతి పండుగకి ఏమేం అప్పాలు చేసుకున్నారు, ఏం కూర వండుకున్నారో కామెంట్ల లిస్టు పెట్టుర్రి. పండుగకి అప్పాలు చేసుడు వీలుగానోళ్ళు మా ఇంటికి రండ్రి. ఉంటా మరి, మీ అందరికీ మళ్ళొకసారి హ్యాపీ మకర సంక్రాంతి.